నమస్తే అండి. ఈరోజు వీడియోలో గార్డెన్లో చేసిన కొన్ని పనులను గురించి తెలుసుకుందాం. అంటే garden updates అన్నమాట. పాత పాదులన్నీ కూడా తీసేసి ఆ కంటైనర్స్ని ఖాళీ చేసేసి మట్టిని కాసేపు అలా ఆరనిచ్చామండి. మార్నింగ్ టైంలో ఇలా ఆరనిచ్చి ఈవినింగ్ టైంలో మేము ఎరువులు అవి కలుపుతున్నాం అనమాట. సాయంత్రం వరకు ఆరిన తర్వాత దానిలో కొద్దిగా నేను ఇక్కడ రంపం పొట్టును వేస్తున్నాను, చెక్క పొట్టు అనమాట ఇది. దీని ప్లేస్లో మీరు కొంచెం కొబ్బరి పొట్టు అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ ఇంతకుముందు పాత మట్టిలో కొబ్బరి పొట్టు వేసిందే కాబట్టి నేను కొంచెం కొద్ది మోతాదులో వేసానండి. అలాగే బాగా మాగిన పశువుల ఎరువు కూడా వేసి, పాత మట్టి కాబట్టి మట్టిలో ఏమైనా ఇన్ఫెక్షన్స్ అవి ఉన్నా వేరుకుళ్ళు అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మనం కొద్దిగా వేపపిండిని వేసుకున్నాం అనమాట. ఒక రెండు గుప్పెళ్ళు మట్టి క్వాంటిటీని బట్టి మనం వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ వేయకూడదండి, వేడి పుట్టి మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుంది. దీనిలోనే మనం కావాలనుకుంటే ఎప్సమ్ సాల్ట్, బోన్ మీల్ ఇలా కూడా కలుపుకోవచ్చు. అవి ఏమీ లేకపోయినా కూడా పాత మట్టిలో కొద్దిగా ఎరువు కలుపుకుని మళ్ళీ మనం మొక్కలు పెట్టుకోవచ్చు అనమాట. పాదులు ఎదిగేటప్పుడు మనం ఎలాగో లిక్విడ్ ఫర్టిలైజర్స్ అవి ఇస్తాం కాబట్టి. ఇక్కడ ఒకసారి చూసినట్లయితే హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్లో నేను కంటైనర్స్ ఖాళీగా లేవని చెప్పి వంగ మొక్కలు దీనిలో వేశానండి. ఆల్రెడీ అంటే అంతకుముందు వాటర్ క్యాన్స్లో వేరే మొక్కలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు వాటర్ క్యాన్స్ ఖాళీ అయ్యాయండి. వంగ మొక్క ఒక్కొక్క మొక్క దీనిలో వేసుకుంటే చాలా బాగా పెరిగి మంచి దిగుబడి కూడా వస్తుంది. Hundred rupees black tubs, thermocol బాక్సులు ఇలా వెడల్పు లోతు ఎక్కువగా ఉండే వాటిలో మనం పాదులు పెట్టుకుంటే బాగా పాగుతాయి అన్నమాట. అందుకని ఈ టబ్ని నేను ఇలా వంగ మొక్క కోసం కాకుండా పాదు కోసమే యూజ్ చేయాలని చెప్పి ఈ వంగ మొక్కను తీసి వాటర్ క్యాన్లోకి ట్రాన్స్ప్లాంట్ చేస్తాను. మనం చాలా ఈజీగా కంటైనర్ గార్డెనింగ్ చేసేటప్పుడు మనం ఇలా చక్కగా వీడియోలో చూపిస్తున్న విధంగా రీపాట్ చేసుకోవచ్చు అనమాట. ఎంత పెద్ద మొక్కలైనా కూడా ఈజీగా మనం రీపాట్ చేసుకోవచ్చండి. ఫ్రూట్స్ ప్లాంట్స్ని కూడా మనం ఇలాగే రీపాట్ చేసుకోవచ్చు. అయితే ఇలా గడ్డ పటాన తీసి వాటర్ క్యాన్లో పెడుతున్నాను. అడుగున ఆల్రెడీ డ్రైనేజ్ హోల్స్ని రాయితో కవర్ చేసి కొంచెం ఎరువు వేసిన మట్టి, ఎరువు కలిపిన మట్టిని అడుగును వేశాను. అయితే ఇలా మనం రీపాట్ చేసుకునేటప్పుడు ఈవినింగ్ టైంలో మొక్కల్ని రీపాట్ చేస్తే మార్నింగ్ కల్లా కొంచెం అవి సెట్ అవుతాయండి, స్ట్రెస్కి గురి కాకుండా ఉంటాయన్నమాట. ఎండ టైంలో కాకుండా ఈవినింగ్ టైంలో మనం రీపాట్ చేసుకుని నీడలోనే ఉంచాలి. ఒక త్రీ డేస్ అలా నీడలో ఉంచిన తర్వాత మళ్ళీ మనం ఎండలోకి షిఫ్ట్ చేస్తే చక్కగా రికవరీ అవుతాయండి. మళ్ళీ ఎరువది కలిపిన మట్టిని పైకంటా కూడా వేసి గాలి ఆడకుండా కొంచెం గట్టిగా నొక్కుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా రీపాట్ చేసుకున్న కంటైనర్లో వేర్లన్నీ తడిచేటట్టుగా బాగా వాటర్ అనేది చేయాలండి. ఇంకొక మొక్క కూడా ఉంది కదా, దాన్ని ఈ వాటర్ క్యాన్లో వేద్దాం. వంగ మొక్క ఒకసారి పెట్టుకుంటే కంటిన్యూస్గా ఒక రెండు సంవత్సరాల వరకు కూడా మనకి కాపు వస్తూనే ఉంటుందండి. చూసారా గడ్డ పటాన ఎలా వచ్చిందో.
అంటే తీగజాతికి సంబంధించిన పాదులకి కంటైనర్స్ మనకి పెద్ద సైజు కావాలి కాబట్టి నేను దీనిలో వేసుకుంటున్నాను. ఆల్రెడీ వాటర్ క్యాన్స్ ఉన్నాయి కాబట్టి, లేదంటే హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్లో ఇలా ఇందాక చూపించినట్లుగా రెండు లేదా మూడు వంగ మొక్కలు ఈజీగా మనం పెంచుకోవచ్చండి. దిగుబడి కూడా బాగుంటుంది. బట్ వాటర్ క్యాన్స్ అవి ఉన్నాయి కాబట్టి నాకు వెడల్పు లోతు ఎక్కువగా ఉండే హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్స్ తక్కువగా ఉండబట్టి నేను దీనిలో షిఫ్ట్ చేశాను. ఇప్పుడు ఈ రెండు మొక్కల్ని కూడా నేను నేరులోకి షిఫ్ట్ చేశానండి. కొంచెం పందిరి కింద నీడుండే ప్లేస్లోకి షిఫ్ట్ చేసి మట్టి అంతా కూడా బాగా తడిచేటట్టుగా వాటర్ చేయాలన్నమాట. ఒక మూడు రోజుల పాటు పొద్దున్నే సాయంత్రం రెండు పూట్ల కూడా మనం కంపల్సరిగా వాటర్ పోసుకోవాలి ఇలా రీపోర్ట్ చేసిన కంటైనర్స్కి. ఎందుకంటే చాలా స్ట్రెస్కి గురవుతాయండి. మనం నీడలో పెట్టి ఇలా వాటర్ చేస్తే అవి కొంచెం రికవరీ అయ్యి చాలా బాగా సెట్ అవుతాయి అన్నమాట. నేను నెక్స్ట్ వీడియోలో అప్డేట్ని మీకు చూపిస్తాను. ఇప్పుడు ఖాళీ చేసేసానండి. దీనిలో ఉండే పాత మట్టి అంతా కూడా తీసేసి డ్రైనేజ్ హోల్స్ని ఒకసారి చెక్ చేసి పెంకు మొక్కతో నేను ఆ హోల్స్ని కవర్ చేసేసాను అనమాట. ఇప్పుడు ఇందాక బాగా మిక్స్ చేసుకున్నాం కదా ఎరువులు అవి వేసి ఈ పాత మట్టిని దీన్ని ఆ కంటైనర్లోకి వేసేసుకుందాం. నేను ఆ పెద్ద సైజు కంటైనర్ని ఖాళీ చేయడానికి కారణం ఏంటంటే దీనిలో ఆరకాకరపాదు పెడదామని చెప్పండి. మీకు చూపిస్తాను. లాస్ట్ ఇయర్లో కూడా నేను ఆరకాకరపాదు పెడితే అది అంటే మేలు ఫీమేల్ అని రెండు రకాల దుంపలు అనేవి ఉంటాయండి. రెండు రకాలు వస్తేనే మనకి కాయలు అనేవి వస్తాయి. కాకపోతే అది ఓన్లీ మేల్ మాత్రమే అయిందనమాట. అయితే ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మేలు అంటే ఆడ మగ అని రెండు రకాల దుంపలు అనేవి రెడీ అవుతాయి అన్నమాట. మనకి తీగ పాకేటప్పుడు కంటైనర్లో దుంప అనేది ఫామ్ అవుద్దండి. ఓన్లీ మగ దుంప మాత్రమే రెడీ అయిందనమాట. దాన్ని నేను సేవ్ చేశాను ఒక డబ్బాలో పెట్టి, మీకు చూపిస్తాను. ఇప్పుడు మళ్ళీ మనకి ఫీమేల్ కూడా కావాలి కాబట్టి విత్తనాలు పెడతానండి. లాస్ట్ ఇయర్ కూడా విత్తనాలే మాకు తెలిసిన ఆంటీ గారు ఇస్తే పెట్టాను. అందులో అన్నీ కూడా మేల్ మాత్రమే అయ్యి మేల్ ఫ్లవర్ సారీ మేల్కి సంబంధించిన దుంప అనేది రెడీ అయింది. ఇప్పుడు మళ్ళీ ఎక్కువ విత్తనాలు పెట్టేసుకుందాం. సో ఒకటి రెండు అయినా ఫీమేల్ వస్తాయన్నమాట. మీకు చూపిస్తాను. చూసారా, ఇక్కడ హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్లోనే లాస్ట్ ఇయర్ పెట్టాను, చాలా బాగా పెరిగిందనమాట పాదు కూడా. అయితే ఆ దుంపని కలెక్ట్ చేసి నేను ఈ డబ్బాలో పెట్టాను అనమాట. కొద్ది కొద్దిగా చిగురు కూడా వచ్చిందండి, మీరు చూద్దరు కానీ. ఆర కాకరపాదు దుంపలండివి, ఫీమేల్ దుంపలు అనమాట. ఇది కరెక్ట్ సీజన్ అండి. ఈ సీజన్లో పెట్టేసుకుంటే మనకి తీగలు అవి ఫామ్ అయ్యి మనకి కాయలు రావడానికి టైం పడుతుంది కాబట్టి ఈ సీజన్లో పెట్టేసుకోవాలి. ఇక్కడ రెండు దుంపల కింద డివైడ్ అయ్యాయి. సేమ్ చిలకడ దుంపలు ఎలా ఉంటాయో షేప్ అలా ఉందండి.
ఇప్పుడు మనం ఈ రెండు దుంపల్ని రెండు కంటైనర్స్లో పెడదామన్నమాట. పెద్ద సైజు కంటైనర్స్లో పెట్టుకోవాలండి ఇలాంటి పాదుల్ని. మనం మిడిల్లోకి వచ్చేటట్టుగా పెట్టాను. చుట్టూరు కూడా ఆరకాకరపాదు విత్తనాలు పెడదామండి. ఈసారి ఎక్కువ విత్తనాలే పెడుతున్నాను, కంపల్సరిగా ఫీమేల్ అనేది మనకు కావాలి కాబట్టి. ఒకసారి వాటర్ చేసేద్దాం మట్టి అంతా తడిచేటట్టుగా, ఎందుకంటే మళ్ళీ విత్తనాలు పెట్టుకుంటాం కాబట్టి లోపలికంటా వెళ్ళిపోతాయి మట్టిలో ఉండే ఎయిర్ గ్యాప్స్ వల్ల. మనకి దొరికితే ఫీమేల్ దుంప కూడా పెట్టుకోవచ్చండి, ఇంకా అసలు అప్పుడు ప్రాబ్లమే ఉండదన్నమాట, చక్కగా ఎదుగుతాయి. సో నాకు ఫీమేల్ దుంప ఎక్కడా దొరకలేదు, మళ్ళీ తెలిసిన వాళ్ళని అడిగితే ఇంతకుముందు ఇచ్చిన వాళ్ళని మళ్ళీ విత్తనాలే ఇచ్చారు పెట్టొచ్చని. సేమ్ మనకి మిరియాలు ఎలా ఉంటాయో అలా ఉంటాయండి చూడటానికి. బొప్పాయి పండు గింజలు కూడా సేమ్ ఇలాగే ఉంటాయి. ఇవన్నీ కూడా పెట్టేస్తున్నాను. ఇంకా లాస్ట్ సారి నేను ఫెయిల్ అయ్యాను కాబట్టి ఇంకా ఒకటి రెండు కాకుండా మొత్తం పెట్టేస్తానండి. తీగలు వచ్చిన తర్వాత అప్పుడు చూద్దాం. ఇవి మొలకొచ్చిన తర్వాత కొంచెం ఆ తీగలు వచ్చే టైంలో కూడా మనం తీసి వేరే చోటకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు అంట. ఒకసారి మనకి చక్కగా మేల్ ఫీమేల్ అనేవి వస్తే ఆ దుంపల్ని కలెక్ట్ చేసుకుని మనం చక్కగా సేవ్ చేసుకోవచ్చు అండి. ఎవ్రీ ఇయర్ కూడా చాలా బాగా మనం గ్రో చేసుకోవచ్చు. ఇది ఇంకా ఇందాక పెట్టిన దానికంటే కూడా చాలా పెద్ద దుంపండి ఇది. దీన్ని మనం వేరే కంటైనర్లో పెడదాం. ఇంకొక fifty sorry hundred rupees black tub ఇంకొకటి ఇలాగే మట్టి నింపేసాను, దీనిలో పెడుతున్నానండి. అంటే ఆరకాకరకాయల్ని గ్రో చేయటం అనేది చాలా ఎక్స్పీరియన్స్, మంచి ఎక్స్పీరియన్స్ అండి. రేర్గా అవి ఉంటాయి కాబట్టి వీటిని గ్రో చేయాలని చాలా ఎగ్జైట్మెంట్తో వెయిట్ చేస్తాను. చూద్దాం, ఈ సీజన్లో కంపల్సరిగా మనం హార్వెస్ట్లు తీసుకుందాం. మనకి మేల్ దుంపలు అయితే సక్సెస్ఫుల్గా చక్కగా మొలకలు కూడా వచ్చేసి రెడీగా ఉన్నాయండి. ఇంకా ఈ ఫీమేల్ విత్తనాలు పెట్టి అవి మొలకలు వచ్చేదాకా మనం వెయిట్ చేయాలి.
ఇక్కడ మనం పెద్ద సైజు దుంపల్ని మొక్కొచ్చినవి పెట్టాం కదా, చిన్న సైజు చిన్న దుంపైనా కూడా మనకి మొలకొచ్చేస్తుందండి. మనకి చిన్నగా అప్పుడు చూపించినట్టుగా ఈ సైజు దుంపని సంపాదించుకున్నా చాలు. బట్ ఉంది కదా అని చెప్పి నేను ఇంకా పెట్టేశాను. ఇంకా garden లో ఇందాక చూపించినట్లుగా ఎరువు చెక్కపొట్టు వేసి కలపాల్సిన మట్టి, ఆ పాత మట్టి రెండు మూడు గుట్ల కింద వేసామన్నమాట. అవన్నీ కూడా వాటిలో పాత మట్టి అది కలిపి అవన్నీ కంటైనర్స్లోకి ఎత్తేసరికి చీకటి పడిపోయిందండి. వర్షం కూడా పెద్ద వర్షం వచ్చింది. ఈ విత్తనాలన్నీ కూడా మార్నింగ్ టైంలో పెడుతున్నాం అనమాట. మీకు ఇప్పుడు టెర్రస్ పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తాము. నిన్న చాలాసేపు ఆ వర్క్ అనేది చేసాము. చీకటి పడిపోయింది. అట్ the same time ఏంటంటే వర్షం కూడా పడింది అనమాట. ఇంకా విత్తనాలు వెంటనే మిగిలిన కంటైనర్స్లో పెట్టలేదు, వర్షం పడేలా ఉందని చెప్పి ఆ మట్టి అంతా కూడా కంటైనర్స్లోకి ఎత్తేసాము. ఇవి ఆరకాకరపాదు మళ్ళీ వేరొక కంటైనర్లో పెట్టలేదు కదా, అవి పట్టుకెళ్ళినవన్నీ ఒక దాంట్లోనే పెట్టానండి, కింద ఉన్నాయి అవి. సో అందుకని దానిలో ఈరోజు పెడదాం. వెజిటబుల్ గార్డెనింగ్ చేసేటప్పుడు ఈ మట్టిని కలిపి ఆ కంటైనర్స్లోకి నింపటం ఇదే పెద్ద ప్రాసెస్ అండి. తర్వాత ఇంకా మనకు అంత కష్టమేం అనిపించదు అనమాట, అదే పెద్ద పని. ఇలా సీజన్ సీజన్ వారీగా మనం సీజన్స్ మారేటప్పుడు చేసే పెద్ద పెద్ద పనిలా అనిపిస్తుంది అనమాట. ఒక రోజంతా పడుద్ది, ఒక్కొక్క రోజు అయిపోయిన పాదులన్నీ తీయటం, మళ్ళీ అందులో ఎరువులు అవి వేసి కలపటం, ఆ హోల్స్ అవి చెక్ చేసుకోవటం, ఇదే పెద్ద ప్రాసెస్ అండి. ఇప్పుడు మనం విత్తనాలు పెడతాము, చూద్దరు కానీ మీరే ఎంత సింపుల్గా అయిపోద్దో. నేను మీకు పెట్టేటప్పుడు మళ్ళీ ఏమేమి విత్తనాలు ఏంటని చెప్తాను. టెర్రస్ పైకి వెళ్ళిపోదామండి. నిన్న నైట్ అయితే చాలా పెద్ద వర్షమే వచ్చింది, ఇంకా ఎక్కడ పని అక్కడ ఆపేసాము. ఒకటి హ్యాపీగా అనిపించింది ఏంటంటే ఆ మట్టి ఏమీ కింద లేకుండా మొత్తం కంటైనర్స్లోకి ఫాస్ట్గా ఎత్తేసామండి. లేదంటే ఆ మట్టి అంతా చిందరవందర అయిపోయేది. garden అంతా కూడా క్లీన్ చేయాలి. ఇలా అన్ని కంటైనర్స్లో ఖాళీ అయిన కంటైనర్స్లో చాలా వరకు మట్టిని నింపేసి ఇలా సెట్ చేసేసామండి. మార్నింగ్ సెవెన్ థర్టీ ఆ టైంలోనే ఎండ స్టార్ట్ అయిపోయింది చూసారా. ఇప్పుడు ఫస్ట్ ఒక కంటైనర్లో బీర విత్తనాలు పెడుతున్నాము. ఈ థర్మాకోల్ బాక్స్లో రెండు లేదా మూడు బీర విత్తనాల వరకు కూడా పెట్టుకోవచ్చండి. నేను ఇక్కడ హైబ్రిడ్ సీడ్సే తెప్పించామన్నమాట, మన garden లో నుంచి కలెక్ట్ చేసినవి ఏమీ కాదండి. నేను ఏంటంటే కొంచెం మంచి విత్తనాలు నాణ్యంగా ఉండేవి పెట్టాలి, ఇంత కష్టపడి చేస్తున్నాం కదా అని చెప్పి నేను ఇంకా హైబ్రిడ్ విత్తనాలే తెప్పించాను. రెండు రెండు విత్తనాలు చొప్పున పెడుతున్నాను అనమాట. చూద్దామండి, అవి జర్మినేట్ అయిన తర్వాత నేను మళ్ళీ అప్డేట్ని మీకు చెప్తాను. ఇవన్నీ పాత బీరపాదులు.
నెక్స్ట్ ఇంకొక కంటైనర్లో పొట్లపాదు పెడుతున్నానండి. మనం కావాలనుకుంటే ఈ విత్తనాల్ని నైట్ నానబెట్టేసుకుని మార్నింగ్ కూడా పెట్టుకోవచ్చు, లేదంటే మార్నింగ్ అంతా నానబెట్టుకుని ఈవినింగ్ టైంలో కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఒక్కొక్క పాదు చొప్పున పెడుతున్నానండి, పొట్లపాదు అలాగే కాకర ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇవేంటంటే గుత్తిబీరండి. లాస్ట్ సీజన్లో మన గార్డెన్లోనే మనం గ్రో చేసుకుని విత్తనాల కోసం ఒక కాయను వదిలిపెట్టేశాను. ఏం జరిగిందంటే విత్తనాల కోసం కాయను వదిలిపెట్టిన తర్వాత ఒక నెల తర్వాత నేను ఒకసారి పెట్టానండి. దానిలోంచి విత్తనాలు కలెక్ట్ చేసి పెడితే అవి జర్మినేట్ అవ్వలేదు. సో అందుకని చెప్పి ఒకవేళ ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఆగిన తర్వాత పెట్టుకుంటే బాగుంటుందని అంటారు కదా, ఎలాగో ఆ టైం కూడా అయిందండి. అందుకని చెప్పి నేను ఇక్కడ ఐదు విత్తనాలు ఒకే కంటైనర్లో పెడుతున్నాను. చూద్దాం, అన్నీ మొలకలు వస్తే మళ్ళీ మనం తీసి వేరే కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవి కాకర విత్తనాలండి. ఇవి కూడా అంతే హైబ్రిడ్ విత్తనాలేనండి. కొత్తగా terrace garden స్టార్ట్ చేయాలి అనుకున్న వారు చక్కగా విత్తనాలు అనేవి మంచివి ఎన్నుకోండి. నేను కూడా ఈ మధ్య ఎప్పటికప్పుడు ఒక షాప్లోనే తీసుకొస్తున్నాం అనమాట. మనం ఒక్కొక్కసారి ఒక్కొక్క షాప్కి వెళ్ళే బదులు ఒకే ఒకే చోట మనం కొంటుంటే మనకి అలవాటు అవుతుంది. వాళ్ళు కూడా మనకి నాణ్యమైన విత్తనాలు ఇస్తారనమాట. చాలా బాగా కాసాయండి కాకరకాయలు లాస్ట్ సీజన్లో కూడా. నెక్స్ట్ ఇవి అలసందలు, గ్రీన్ కలరు అంటే బొరబాటీలు అంటారు కదా అవండి. లాస్ట్ ఇయర్లో నేను వాటర్ క్యాన్స్లో పెట్టాను, బట్ ఈసారి థర్మాకోల్ బాక్సులు ఉన్నాయని చెప్పి వీటిలోనే పెడుతున్నాను. ఇందులో అయితే ఒక కంటైనర్లో పెట్టుకుంటే చాలు. ఒకసారి పెట్టుకుంటే చాలా రోజుల పాటు ఈ పాదు మనకి కాపు అనేది వస్తూనే ఉంటుందండి, మనం ఎరువులు అవి వేసుకుంటూ ఉంటే. నెక్స్ట్ నిన్న మనం ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్లో ఆరకాకర పాదు దుంప పెట్టాం కదా, ఇందులో అయితే ఫస్ట్ వేసిన దాంట్లో మనం మొలకలు సారీ విత్తనాలు అనేవి పెట్టేసుకున్నాము. నిన్నటికి ఈ రోజుకి కూడా ఆ మొక్క అనేది కొంచెం పైకి వచ్చినట్టు కనపడుతుంది చూసారా. ఈ కంటైనర్లో విత్తనాలు పెట్టలేదండి, ఇప్పుడు పెడదాం. మొత్తం ఎనిమిది నుంచి తొమ్మిది విత్తనాల వరకు పెట్టేస్తున్నాము. వీటిలో కనీసం ఒక మూడు లేదా నాలుగు ఫీమేల్ అయితే బాగుండు అనుకుంటున్నాను. ఫీమేల్ ఎక్కువ ఉంటేనే మనకి కాయలు అనేవి ఎక్కువ మొత్తంలో వస్తాయండి. బట్ ఈ సీజన్లో నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఆరకాకరపాదు పెట్టడమేనండి. దుంపని కలెక్ట్ చేయటం, మళ్ళీ విత్తనాలు పెట్టడం, ఇదంతా కూడా నాకు మంచి ఎక్స్పీరియన్స్గా అనిపిస్తుంది. అన్ని కంటైనర్స్లో కూడా వాటర్ చల్లేద్దాం.
బీర విత్తనాలు అయితే మనకి మూడు నుంచి నాలుగు రోజులకే మొలకలు అనేవి కనబడిపోతాయండి. కాకర, పొట్ల ఇవి రావటానికి కొంచెం టైం పడుతుంది అనమాట. మనం నానబెట్టి పెట్టుకుంటే ఇంకా కొంచెం స్పీడ్గానే వస్తుంది. విత్తనాలు మొలకొచ్చిన తర్వాత నేను ఆ అప్డేట్ని చూపిస్తాను. ఈసారి మనం ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ముందే విత్తనాలు అనేవి పెట్టేసామండి. జూన్ ఫస్ట్ వీక్ ఆ టైంలో, రెండు సంవత్సరాల నుంచి కూడా ఆ టైంలోనే స్టార్ట్ చేస్తున్నాను. చూద్దాం, ఎందుకంటే డైలీ ఏదో ఒక టైంలో వర్షం అనేది పడుతుంది. మనకి సీజన్ స్టార్ట్ అయినట్టే అనిపిస్తుంది. చూద్దామండి. మీరు కూడా బ్లెస్ చేయండి. మనం పెట్టిన విత్తనాలు చక్కగా హెల్తీగా పెరిగి garden అంతా గ్రీన్గా మారిపోవాలి. మంచి మంచి హార్వెస్ట్లు తీసుకోవాలి. మన వీడియోస్ చూసి నచ్చి ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ మన ఫ్యామిలీలో జాయిన్ అవ్వాలని చెప్పి మీరందరూ కూడా బ్లెస్ చేయండి. మీరందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. మీరు ఇచ్చే ఆ సపోర్ట్ వల్లే నేను ఇంతవరకు చక్కగా గార్డెనింగ్ని ఇంతవరకు తీసుకురాగలిగాను. Thank you so much for love and support అండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching my videos.